హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం భవ్య దివ్య అద్భుతమైన శ్రీ బద్రీనాథ్ టెంపుల్, బద్రీనారాయణ స్వయంభూ క్షేత్రం. 108 దివ్య దేశాలలో మొట్టమొదటిది శ్రీ బద్రీనారాయణ క్షేత్రం, హిమాలయాస్ దేవభూమి, ఉత్తరాఖండ్, చమోలి జిల్లా. అద్భుతమైన క్షేత్రం, దర్శిద్దాం రండి. మే నెల నుంచి సుమారు 6 నెలలు మాత్రమే దర్శనమిచ్చే అద్భుతమైన దివ్యధామం శ్రీ బద్రీనారాయణ స్వామి టెంపుల్. బద్రీదేవి సమేత బద్రీనారాయణ స్వామిగా వెలిసి స్వయంగా వెలిసిన క్షేత్రం. నరనారాయణులు స్వయంగా తపస్సు చేసిన క్షేత్రం. సాక్షాత్తు 6 నెలల తర్వాత గుడి మూసేటప్పుడు ఈ బద్రీనారాయణ టెంపుల్ అద్భుతంగా మహా అఖండ దీపం వెలుగుతూనే ఉంటుంది. మే నెలలో ఓపెన్ చేస్తే ఆ అఖండ దీపం వెలుగుతూనే ఉంటుంది. అది ఆ బద్రీనారాయణుడు ఉన్నాడు అనే దానికి నిదర్శనం ఆ అఖండ మహాదీపం. ఇలాంటి ఎన్నో అద్భుతాలు. ఈ 6 నెలలు మూసేసిన తర్వాత సాక్షాత్తు గంధమాద పర్వతాల నుంచి ఆంజనేయ స్వామి, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, దేవతలు వచ్చి ఆ బద్రీనారాయణ సేవిస్తారని ఇక్కడ స్థలమహత్యం. 6 నెలల తర్వాత మానవులు ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప, ఎంతో ఆరోగ్యం సహకరించి లక్ష్మీ కటాక్షం కలిగి భగవంతుని అనుగ్రహం కలిగితే తప్ప ఈ హరిద్వార్, ఋషికేశ్, యమునోత్రి, గంగోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్, ఉత్తరకాశీ, గుప్తకాశీ, త్రియుగ నారాయణ క్షేత్రం, దేవప్రయాగ ఇలాంటి ఎన్నో అద్భుతమైన క్షేత్రాల దర్శన భాగ్యం మాకు ఒకసారి కలిగించాడు. మళ్ళీ ఈ 2025 సెప్టెంబర్లో ప్లాన్ చేస్తున్నాం. ఇదంతా భగవంతుని అనుగ్రహం. ఓం నమో నారాయణాయ. ఫ్రెండ్స్, ముందుగా మా వీడియో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా కంటిన్యూ చూడండి. అద్భుతమైన శ్రీ బద్రీనాథ్ సమాచారం కనుక్కుందాం, తెలుసుకుందాం. సాక్షాత్తు హిమాలయస్ దేవభూమి, ఋషిభూమి, తపోభూమి, దేవతలు తపస్సు చేసిన భూమిలో అడుగు పెట్టడం అంటే సామాన్య విషయం కాదు. 2019లో ఆ భాగ్యం మనకు ఆ శ్రీమన్నారాయణుడు, ఆ కేదారీశ్వరుడు మాకు కల్పించాడు. మళ్ళీ మీకు ఇటువంటి క్షేత్రాలు దర్శించాలంటే ముందుగా మనం కొంచెమైనా అక్కడ సమాచారం కనుక్కోవాలి, తెలుసుకోవాలి. లేదంటే మనం చాలా ఇబ్బంది పడతాం. ఎందుకంటే డబ్బుంటే సరిపోదు, ఆరోగ్యం సహకరించాలి, ప్లస్ ప్లానింగ్ ఉండాలి. ఈ బద్రీనాథ్ కేదార్నాథ్ వెళ్ళాలంటే మినిమం మనిషికి ఇప్పుడు 35,000 టికెట్ వెళ్తుంది ఇక్కడ మన తిరుపతి నుంచి అయితే. తిరుపతి నుంచి డైరెక్ట్ ట్రైన్స్ లేవు. చెన్నై టు ఢిల్లీ, ఢిల్లీ టు హరిద్వార్, హరిద్వార్ నుంచి Rishikesh, Yamunotri, Gangotri, Badrinath, Kedarnath 1 by 1 step by step 16 రోజుల యాత్ర. మేము ఈ సెప్టెంబర్లో వెళ్తాం. మీరు కూడా వెళ్ళాలనుకుంటే మాకు సంప్రదించండి. ఈ అద్భుతమైన చార్ధామ్ యాత్ర ఆ భగవంతుడి అనుగ్రహంతో మంచి సత్సంగంతో అందరూ హ్యాపీగా వెళ్ళి ఆ శ్రీ కేదారీశ్వర స్వామిని ఆ బద్రీనాథ్ దర్శించి ధన్యులవుదాం ఫ్రెండ్స్. ఓం నమో నారాయణాయ. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. ఫ్రెండ్స్, ఈ బద్రీనాథ్ టెంపుల్ అద్భుతంగా ప్రవహిస్తున్న అలకానంద నది ఒడ్డున ఉంటుంది. అలాగే వసుధర వాటర్ ఫాల్స్, అలాగే సరస్వతి రివర్. సరస్వతి రివర్ మన భారతదేశంలో ఎక్కడ కనపడదు, ఈ బద్రీనాథ్ క్షేత్రంలో మనకు కనపడుతుంది. మళ్ళీ అదృశ్య రూపంలో అంతర్భాగంగా వెళ్తుంది. ఇటువంటి ఎన్నో అద్భుతాలు ఇక్కడ. మైనస్ డిగ్రీస్ చాలా చలి ఎక్కువ ఉంటుంది. స్వెటర్స్ బందోబస్తు ఉండాలి, ఫుల్గా షూలు సాక్సులు అన్నీ తీసుకెళ్ళాలి. లేదంటే చలికి తట్టుకోలేము. ఏమాత్రం చలికి తట్టుకోలేము అక్కడ వెళ్ళవసరం లేదు. చలికి బాగా తట్టుకోగల కెపాసిటీ ఉంటేనే బాడీ అక్కడ వెళ్ళాలి. అటువంటి అద్భుతమైన ప్రదేశం ఇది. చాలా మొత్తం దేవభూమి, హిమాలయాసు, చల్లని ప్రదేశాలు, దట్టమైన కొండలు, అటువంటి అద్భుతమైన క్షేత్రాలు దర్శించడం మన పూర్వజన్మ సుకృతం.
స ఏవముక్తో హరిమేధసోద్ధవ ప్రదక్షిణం తం పరిసృత్య పాదయోః శిరో నిధాయాశ్రుకలాభిరార్ద్రధీ న్యషింజదద్వంద్వపరోప్యపక్రమే. సుదుస్త్యజ స్నేహవియోగకాతరో న శక్నువంస్తం పరిహాతుమాతుర కృత్సంయయౌ మూర్ధని భర్తపాదుకే బిభ్రన్నమస్కృత్య యయౌ పునః పునః. తతస్తమంతరిహృది సన్నివేశ్య గతో మహాభాగవతో విశాలాం యథోపదిష్టాం జగదేకబంధునా తపస్సమాస్థాయ హరే అగార్గతిం.
శుభం భూయాత్. హరి ఓం. మీ SURESHGOVINDA.